గైస్ మొత్తానికైతే వాళ్ళ ఇంటికైతే బండి తెచ్చేసినాం అనమాట. ఇదే యాక్టివ్ బండి ఇది.
మా బాధ అర్థం చేసుకుని ఎవ్వరు అర్థం చేసుకుని నువ్వు అర్థం చేసుకున్నావు. చాలా thanks Naresh.
ఏడుపు వస్తుంది కానీ బయటికి వస్తలేవు.
నేను ఆ బండి తీసుకురావడం, నా కిడ్నీ అమ్ముతున్నాడు ఇంకా.
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులుతారు.
Naresh గురించి చెప్తున్నా.
ఎమోషనల్ ఉంటా జర మంచిగా.
ఎమోషనల్ ఆడికి ఇట్లా కన్ను మూసుకో. Naresh చాలా మంచి.
చచ్చిపోయినా నేను పెట్టాలా? మంచిగా చెప్పకపోతే అయ్యా బటమే పడలేదు.
హారిక స్పందన
పిల్లలు దేవుడు చల్లని వారే.
నాకైతే ఏడు పాగుతుంది డైలీ రాప్పుడు పైసలు మిలుగుతాయి నాకు.
వీళ్ళ బాధ చూడలేక నాకు డైలీ ఎట్లనో. So welcome back to my channel guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మేమిద్దరం ఒక ప్లాన్ వేసినాం. ఏం తెలుసా, హారికకి స్పందనకి గిఫ్ట్ అయితే ఇస్తున్నాం. యాక్టివా. ఇక మేము యూట్యూబ్ పైసలు వచ్చినాయి కొన్ని, కొన్ని పైసలతోటి ఇద్దరికి అయితే ఒక బండి అయితే ఇప్పిస్తున్నా.
రాజువయ్యా మహారాజువయ్యా.
మా ఇంటికాడికి వెళ్ళి పోయి ఆ బండి తీసుకొని కొత్త బండి వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తా. కేక్ ఇటు అన్నీ తీసుకున్నాయి చూడు ఇస్తాను కేక్ ప్రాంక్ కాదా రియల్గా? ఈయనైనా నమ్ముతలేదేంది నమ్మురువా నా మాటలు కొంచెమన్నా బాగుపడతారు. మేము ఇద్దరం కలిపి బండి అయితే కొంటున్నాం అనమాట వాళ్ళిద్దరి కోసం. వాళ్ళకి రానికి పోనీకి కష్టమవుతుంది కదా, సో మేము అందుకనే ప్లాన్ వేసి ఈఎంఐలో ఉంటున్నాం. ఈఎంఐలో బండి అయితే కొంటున్నాం. అది గిట్ట యాక్టివా మంచి క్వాలిటీ. అది మా బందోబస్తు ఉంటుందా తెలుసా? అది ఎట్లుంటుంది యాక్టివా తెలుసా? ఇట్లాంటి బండి కాదు. ఏ అది కాదా, ఏ ఇది కాదు వేరేది. ఈ కలరే కానీ బ్లాక్ కలరే కానీ జర కొత్తగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఆడికి వెనక చూపిస్తా, వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. చాలా ఎమోషనల్ అయిపోతారు వాళ్ళు నాకు తెలిసి, ఎందుకంటే మేము అందరం కలిసి ఇస్తున్నాం. అలాగే మెయిన్ ఏ లేదు, హారిక స్పందనకి లేదు, వాళ్ళ తమ్ముడు తీసుకొని పోతాడు కదా ఊకే, అప్పుడప్పుడు రానంట షూట్లకి, అందుకని కష్టమవుతుందని చెప్పి మేము ఇద్దరం షోరూమ్ పోయినాం.
బండి ఉంది కదా భయ్. హారికకు ఉంది.
నిన్న పోయి మాట్లాడామన్నీ తీసుకొని నవ్వకవా
ఎప్పుడు వచ్చినావు?
నాకు అర్థం కాలేదు సార్.
పోయి తీసుకొని వచ్చినాం. లాస్ట్కి ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది, దాని గురించి అన్న మీరు వీడియో మొత్తం చూడాలా. సరే మేము అయితే ఆడికి పోతున్నాం, తెలియకుండా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళిద్దరితో కొమ్ము ఉన్నారు అనుకోరు మంచిగా. ఇప్పుడు పోయి ఆడికి పోయి పెడతా. సో గైస్ మొత్తానికి అయితే వాళ్ళ ఇంటికి అయితే బండి తెచ్చేసినాం అనమాట. ఇదే యాక్టివా బండి ఇది. ఆమె హారికది స్పందనది రియాక్షన్ చూడాలి ఎట్లుంటుందో అది చూద్దాం. నీకు ఎట్లా అనిపిస్తుంది సన్నీ? ఈ గిఫ్ట్ నీకు కావాలా? ఇంకోటి
వద్దు భయ్, నాకు నీ గిఫ్ట్స్ వద్దు.
నా గిఫ్ట్ వద్దన్నాడేదా?
నీ గిఫ్ట్స్ అసలు
గట్టి కొడితే వినబడుతుంది, గట్టి కొడమంటూ. అయితే ఏమైంది, ఇగో బండి చూసుకోరు ఖాళీ. ఏం బండి మీరు గెస్ చేయరు, యాక్టివ్ అయినా ఇది మీరు గెస్ చేయక అక్కర్లేదు. యాక్టివ్ అయినా ఏ కలర్ గెస్ చేయరు? ఏ కలర్ ఉండొచ్చు? బ్లూవా, బ్లాకా, గ్రేయా? యాష్ కలర్ అంట. చూద్దాం, ఒకవేళ యాష్ కలర్ అయిందనుకో సన్నీకి నీకు గిఫ్ట్ ఇచ్చేస్తాను, నువ్వు తీసుకో, ఇంటికి తీసుకో.
గిఫ్ట్స్ వద్దు.
అబ్బా
నాకు నీ గిఫ్ట్స్ వద్దు, ఏమొద్దు.
సరే నడు, వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. వాళ్ళిద్దరం అనుకోరు, మెల్లగా పోయి తీసుకొని వద్దాం దారి. ఆ కళ్ళ గంతలు కట్టి తినబెట్టి ఫోన్ తీసుకొని వెళ్ళిపోవాలి ఎవడన్నా.
కేక్ ఏడ పెడదాం? కూరలు గీరలు ఎత్తుకొని పోతారు. ఎట్లుంటారు బస్సులలో, హుషారు ఉంటారు.
మనమే తీసుకోదాం దా.
సబ్మాన్ తీసుకొని వెళ్ళిపోతారు.
ఐస్ క్రీమ్ కూడా తీసుకొని వెళ్ళిపోతాం మెల్లగా మెల్లగా.
నన్ను కేక్ పట్టుకొని రైట్ ఇచ్చా అంటారు.
ఏ ఏ పంది నువ్వు తిండి గిఫ్ట్ తెచ్చినాం. అరే నువ్వు మా అరికా అరికా నువ్వు నీకు సర్ప్రైజ్ అది చెప్పు, ఆ సర్ప్రైజ్ అని చెప్పు.
సర్ప్రైజ్ ఇస్తుండు Naresh, ఇస్తుండు గిఫ్ట్ తెచ్చిండు.
నిజంగా నువ్వు
నీ మోకానికి అంత సీన్ లేదు, నాడు ఇడికెళ్ళి నిద్ర వస్తుంది.
మీరు వెయిట్ కదా,
అవి మా దగ్గర ఆడుతున్నా ఇల్లు సీన్ లేదంట.
అది గిఫ్ట్
నువ్వు మరి
రూపాయి పెట్టావు నువ్వు, గిఫ్ట్ ఎట్లా ఇస్తురా?
మేము ఇప్పుడే వీడియో చేసి వండుకున్నాము.
ఇటుకురా ఇటురా
ఇప్పుడే వీడియో చేసి వండుకున్నాము.
బండిది.
ఈ గిఫ్ట్
లేస్ ఇస్తారు.
అరే బయట ఉంది, బయట బండి తెచ్చిన మీకు సర్ప్రైజ్.
లే మజాక్ నిజంగా లేదు.
నిజంగా కళ్ళగంతలు కట్టుకోరు మరి.
కళ్ళగంతలా సాక్స్ కట్టు.
అదేనా
వచ్చి
లోవర్ లోవర్ లోవర్.
ఎవరు ఇంకోటి రెండు ఉన్నాయి, వాడు కట్టేసిన ఆల్రెడీ కట్టేసిన.
అరే దా నిజంగా మజా కాదు, మీరు ఇంతగానం కష్టపడుతున్నారు మా కోసం, మాకు ఉంటుంది కదా కొంచెం అన్నా. నువ్వు కట్టేసిన ఇగో కట్టుకో, సర్ప్రైజ్ నీకు ఇప్పుడు. దా జల్దీ రారి, మజా కాడకురి.
కనబడతలేదు, ఎట్లా నడుస్తున్నా?
నిజంగా అనిపిస్తుంది అది.
పట్టుకో సరే.
అయ్యో, ఎందుకేం చేసావు?
ముంగడికా
నాకు అనిపించదు.
మీరు చూసి బాధపడకూరి, సరే ఎమోషనల్ కొట్టకూరి జరా. కేక్ సౌండ్ వస్తుంది, కేక్ మళ్ళీ సర్ప్రైజ్ ఉంటే కేక్ చేస్తారు.
అవును కేక్ అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏ అటురా పంది ఇటురా కిందికి రా, అన్నీ పైన నీకు
కిందికి
అరే చెప్పులు వేసుకోవద్దా?
చెప్పులు ఎందుకు ఇండే బయట బయట ఉంది సర్ప్రైజ్. ఇక ఆన్ చేసా.
ఎన్నిసార్లు డోర్ ఓపెన్ చేస్తావు? వాళ్ళు బయటికి పోయినాం కదా.
ఓ డోర్ లోపల పో, డోర్ ఉంది లోపట.
ఇక్కడ ఎందుకు చూస్తున్నావు మరి?
ఓకే
ఇది బాత్రూమ్ వేస్ట్ ముఖపోడా.
వాటికి కేక్ పట్టుకురా, మళ్ళీ కట్టాల, మళ్ళీ సర్ప్రైజ్ తెలిసిపోతుంది.
మళ్ళీ కట్టు, మళ్ళీ కట్టు దాని
చూడండి, రైట్.
సర్ప్రైజ్ చూడొద్దు.
సర్ప్రైజ్ ఫస్ట్ ఇది తెలిసే ముందు మీరు కొన్ని మాటలు చెప్పాలా, మీకు ఎట్లా అనిపిస్తుంది నా గురించి?
ఎవరి గురించి? నీ గురించా?
ఏమని చెప్పాలా?
ఈమె చూస్తుంది.
ఇటు చెప్తున్నా కెమెరా అంటే Naresh
చూడొద్దు.
నీ గురించి చెప్పాలా?
ఏమన్నా తెచ్చిండంటే నమ్మబుద్ధి అవుతలే, ఎందుకంటే ఆడంత పిచ్చినారోడు.
Naresh ఒక జ్యూస్ కూడా తాగిపోయాడు, అట్లాంటిది ఇప్పుడు సర్ప్రైజ్.
అరే నీ దా చూడు అంది.
సన్నీ తీసుకున్నంటే నమ్మొచ్చు అని Naresh నమ్మలేదు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఇది దొంగ లెక్క ఉన్నారా?
ఏ నిజం చెప్పరా, సెకండ్ హ్యాండ్ బండి కదా?
సెకండ్ హ్యాండ్ బండి కాదు, మీకు బండి తెచ్చినాం కదా సెకండ్ హ్యాండ్ ఏదైనా.
ఇక మీరు వీడియోస్కి రానికి ఇబ్బంది అవుతుంది కదా, ఊరికి ఇలా తమ్ముడు తీసుకొని పోతుంది బండి, ఈమె బండి, అందుకే అని చెప్పి ఒక బండి స్పేర్గా తీసుకొని పెట్టుకున్నాం.
అందుకనే అవును తెలివి కాదు,
అవునా, నీకు అంత తెలివి ఏడు నుంచి వచ్చింది?
Naresh ఇచ్చిండు అది.
పైసలు వచ్చినాయి అందుకనే, యూట్యూబ్ పైసలు వచ్చినాయి కాబట్టి మీ ఇద్దరికి బండి తీసుకుంటున్నా.
పైసలు వచ్చినాయా?
చూడు ఇక TV
What hell is going on here? What do you think of this?
Oh my God అను. అరే
మళ్ళీ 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 surprise.
Fantastic, super, mind blowing, unbelievable.
A
కాదు మరి రెడీ Naresh
Naresh నీకు రెడీ అయ్యి వస్తాం.
రెడీ అయ్యొద్దు, సర్ప్రైజ్ ఇట్లా ఉండవు.
ఇంటికి పట్టుకొచ్చుకుంటామా?
ఇట్లా ఎంత ఖుషి అయితే చూసిన ఎప్పుడు చూడలే అనుకుంటే.
రెడీ చేస్తాం Naresh, ప్లీజ్ ఆగు.
అసలు ఏం బండి?
సర్ప్రైజ్
రెడీగా రెడీగా మేకప్ అది.
కేక్ కోద్దాం ఫస్ట్, కేక్ కోపిస్తావు సరే.
కేక్ ఎందుకు? ఎన్ని వేలు? ఎన్ని వేలు?
3000 ఇది, 3000 కేక్.
5,000 రూపాయలు పెంచిండులే మనకి ఇప్పుడు.
మన బండి పెద్దది అందుకే 3000 డిస్కౌంట్లు
ఈసారి 1000 రూపాయలు పెంచి.
ఏ బండి
వచ్చింది.
కేక్ బి గోపి భయ్
ఇది? ఏం బండి ఇది? ఒకసారి చూడాలా?
ఇప్పుడు తీద్దాం, మీరు ఇంటికి రారి, కేక్ పోయారా? అప్పుడే వస్తారు. అయ్యో
హారిక స్పందన.
పిల్లలు దేవుడు చల్లని వారే.
సరే
అరే గలీజ్ చేయకురు, ఆగు, నీకే కేక్ అంతా ఆగురి.
Naresh కొనిచ్చినందుకు Naresh
కూర్చోదట.
ఏ చిన్న చెర్రీ తింటా కావండి.
నీకు ఇక మీరు ఇద్దరు ఇది తినండి.
ఇది కట్ చేయరు ఫస్ట్, కట్ చేయరు.
ఫస్ట్ కట్ చేయరి, పట్టుకోరి, ఇద్దరు పట్టుకోరు, కట్
నాకు
ఇచ్చారు.
చేయరి.
ఇట్రా ఇట్రా.
గడి
ముఖం మీద కొట్టదు, మేము చెప్పేస్తాం.
ముఖం మీద మంచిగా
అరే కోట
మేము ముఖం మీద కొట్టాం,
నీట్గా
పైన పైన స్ప్రే.
పైన కొడతాం స్టైల్గా స్టైల్గా.
వద్దు, మేము హ్యాపీ మూమెంట్ హ్యాపీ చేసుకుందాం, అవన్నీ కొట్టొద్దు. Happy happy scooty.
మీరు నుంచి మన స్నేహ గీతం.
చాలు Naresh, చాలు Naresh, కేక్ మీద పడుతున్నాయి.
అరే అసలు కేక్ ఉందా?
మీకు ఎట్లా అనిపించిందో చెప్పాలి ఇప్పుడు.
ఇది ఎందుకు ఇంత గట్టిగా ఉంది కేకు?
ఇది కేకే నాకు Naresh నమ్మబుద్ధి అవుతలేదా?
ఇది 3 వారాలు అయింది చేసి, 3 మంత్స్
అంత గట్టిగా ఉంది ఏంది?
ఎవరు వంటలేడని Naresh కొన్నాడు.
అవుతుంది చేసి.
ఎన్ని రోజులు Naresh కేక్ కట్
3 వారాలు
ఏ 3 వీక్స్ అయింది అంతే.
అయితే లేదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషులు.
తయారు చేయడానికి రాలేనికి Naresh టైం వేయండు.
లోపల ఏమో ఉన్నట్టుంది రాగిట.
ఫస్ట్ టైం పెట్టినాడు బేకరీ.
ఏ లేదు,
ఏ ఆడితే పక్కన దాసిస్తుంది
ఏం లేదమ్మా, ఐస్ కట్టేసింది.
కేక్. ఇంత గట్టిగా ఎందుకుంటుంది అక్క? పోతలేదు ఒక చాకు.
ఏ కేక్ కింద పడుతుంది.
ఫస్ట్ అయితే మీ ఇద్దరు చెప్పుకోరు.
ఏమైనా ఉందా? వద్దు, నువ్వు తిను.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
ఏ మంచిగా కేకు ఇచ్చా మీకు.
నువ్వు తిను.
నాకు అంత పెద్ద చిన్నవి ప్లీజ్.
బాగున్నావా?
ఏ కేక్ తీసుకో దారి.
హ్యాపీ బర్త్డే.
Thank you thank you thank you so much. బండి గిఫ్ట్ ఇస్తున్నాం వీళ్ళకి.
చాలా మంచిగా
నీకైతే ఎట్లా అనిపిస్తుంది?
బండి చూడాలనిపిస్తుంది.
అనిపిస్తుంది. డైలీ డైలీ ర్యాపిడో పైసలు మిగులుతాయి.
ఏ ఇప్పుడు మా గురించి కొన్ని చెప్పాలా ఇప్పుడు?
ఓపెన్ చేస్తా. ఏం చెప్తా?
అరే మన
బండి మా గురించి కొంచెం చెప్పినాక అది ఓపెన్ చేస్తే
సరే
చెప్పినాక ఇది ఓపెన్ చేయాలి కొంచెం మంచి మాటలు
రైట్.
కానీ ఫస్ట్ హ్యాండ్ బండి, సెకండ్ హ్యాండ్ దాన్ని బట్టి మంచిగా చెప్పు.
చెప్పరా. ఫస్ట్ హ్యాండ్ షోరూమ్ బండి
ఫస్ట్ హ్యాండ్ షోరూమ్ బండి
ఏ ఇది దుమ్ముందిరా నాయన. Second hand.
EMI. ఏ వచ్చినాం, వచ్చేటప్పుడు రాదా?
టైర్కి దుమ్ము ఎట్లుంది?
ఆడికెళ్ళి తెచ్చినాం. ఏ కూకట్పల్లి అవా?
కోనార్కి ఏదో ఒకటి సెకండ్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్.
కూకట్పల్లికి వెళ్ళి తెచ్చినాం షోరూమ్కి వెళ్ళి.
యాక్టివారా?
మళ్ళీ మీ ఇద్దరికి మంచిగా నడపడానికి వస్తాయని చెప్పి. అరే ఫస్ట్ చెప్పుర్రామా మీరు అంటే.
యాక్టివా యాక్టివా.
Naresh, అదే Naresh గురించి రెండు మాటలు చెప్పు.
అరే ఫస్ట్ మీరు చెప్పరా మా గురించి ఎట్లా అనిపిస్తుంది హారిక? నీ ఇద్దరి దగ్గర రారా?
అంటే Naresh చాలా పిచ్చినారోడు, కానీ ఇప్పుడు బండి ఇచ్చిందంటే అస్సలు నమ్మబుద్ధి అవుతలేదు. చూసేవారు కూడా మాకు నమ్మకం లేదు.
ఎమోషనల్ ఎమోషనల్ ఏమో
జాబ్ లో ఒక చాక్లెట్ ఉంటే చాక్లెట్ తీసిరా అంటే ఇయ్యడు.
ఎమోషనల్ ఇయ్యో,
అట్లాంటిది ఇప్పుడు బండి ఇచ్చిందంటే నవ్వుతాయి నాకు.
అవన్నీ కాబట్టి అవన్నీ పైసలు జమ చేసి వేస్ట్ చేయకుండా నీకు బండి అనేది ఇప్పించు.
కానీ చాలా హ్యాపీ ఉంది. అంటే అంటే మాకు ఇప్పటివరకు ఎవరు ఏమి ఇప్పియలే, Naresh first time.
అని ఎవరు ఏమి ఇప్పియలే. Thank you so much Naresh ఇప్పించినందుకు.
Thank you. ఏ చేతులు
చాలా చాలా thanks. చాలా ఎమోషనల్.
ఎమోషనల్ అయ్యా ఇంతేనా?
చాలా నాకైతే ఏడు పాగుతుంది డైలీ రాపిడో పైసలు మిలుగుతాయి నాకు.
ఏ చూడకు
నాకు ఏడుపు ఇద్దరు చూస్తే.
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా.
ఫోన్ ఏడవకు, ఎందుకు అట్లా ఏడుస్తారు?
ఉమ్ము తుడిచింది స్పందన నీకు.
లేదు, ఫోన్ ఫోన్ ఫోన్.
ఏ స్పందన నువ్వు చెప్పు మా గురించి. ఆగు స్పందన, ఇప్పుడు ఆరికైతే కొంచెమే చెప్పింది నాకు.
చాలా చెప్పు.
ఇంకా చెప్తా చెప్తా.
మన బండి మన ఇంటికి తీసుకో డైరెక్ట్.
ఇప్పుడు
మీరు మంచిగా చెప్తేనే బండి ఇస్తా, లేకపోతే ఇక
Naresh ఎంత మంచోడు అంటే చాలా మంచోడు.
నరేషే కాదు సన్నగిరి ఇద్దరం కలిసి ఈఎంఐ కట్టి ఇచ్చినాము.
సన్నీ వీళ్ళిద్దరు ఎంత మంచోళ్ళు అంటే అసలు ఒక చీమకు కూడా హాని కలిగారు, అంత మంచోళ్ళు.
ఏ పేక్ ఇది,
ఏ మరి అంత ఘోరంగా చెప్పకమ్మ.
అరే అవి ఆ లిస్ట్ రాపిచ్చిండు, వాట్సాప్లో పంపిండు అట్లా చెప్పమని, అందుకని.
ఇది పేక్. చూస్తే నిజం అనుకుంటారు.
అవునా పంపిండా?
అయ్యా అని చెప్పలేవా, నేనేం చెప్తా.
అయితే ఆయన అంత ఒక ఎవరిని గాయపరచడు, మంచిగా మంచి మనిషి కాబట్టి మంచి గుణంతోనే బండి గిఫ్ట్ ఇస్తుంది మాకు.
కానీ నాకు అది అస్సలు చూసేవారు కూడా నమ్మకం అనిపిస్తలేదు, ఎందుకంటే వీళ్ళు
Thank you Naresh. నాకు కూడా నమ్మకం అనిపిస్తలేదు.
వీళ్ళ బాధ చూడలేక నాకు డైలీ ఎట్లనో
ఎవరిని నమ్మ.
కొట్టియాలి, నువ్వు ఎంత టైం అవుతుంది కదా, బండి ఇచ్చింది పెట్రోల్ కూడా డైలీ నువ్వే
ఇప్పుడు చూడండి మా బాధ కూడా,
డైలీ నాకు ర్యాపిడో పైసలే ఇంత అవుతుంది, ఇంత 500 అవుతుంది.
కొట్టాలా? అవును,
వీళ్ళని తీసుకురావాలా తీసుకోవాలా.
అంటే మా బాధని కాస్త ఇన్నో కూడా ఆయన బాధలా మార్చుకున్న బండి ఇప్పించినట్టు ఎంత మంచోడై ఉండాలా.
ఎంత అసలు
ఓకే నాకే బొక్క పెడుతున్నారు,
చాలా చాలా
అది చాలా
అందుకనే బండి ఇప్పించేస్తే అయిపోతుంది.
కంగ్రాచులేషన్స్.
నీకు చెప్పాలా నేను?
మీ ఇద్దరిది
చెప్పు, మాకు చెప్తలేదు అయ్యా.
కంగ్రాచులేషన్స్.
చాలా చాలా
కంగ్రాచులేషన్స్.
కానీ ఇలా ట్విస్ట్ ఏంటంటే మీరు ఈఎంఐ కట్టుకోవాలా
పెద్ద గుండె మీ ఇద్దరిది.
అవును,
నెలకి.
మీరెట్లా ఇచ్చుడు మరి బొమ్మ మేము అనుకుంటాం, మరి మేము అనుకుంటాం ఈఎంఐ మేము ఎందుకు కట్టించుకుంటాం?
అయ్యో స్టార్టింగ్ ప్రైస్ అయితే కట్టినాం, 50,000 కట్టినాము.
స్టార్టింగ్ 50,000 కట్టినాం.
వద్దయ్యా, మేము కొనుక్కుంటాం, వద్దు.
వద్దయ్యా, మేమే కొనుక్కుంటాం, వద్దు, మేము ర్యాపిడో కట్టుకుంటాం.
మేము ర్యాపిడోకి ఇచ్చుకుంటాం కానీ మాకు బండి వద్దు.
పిచ్చోలా ఎవరన్నా నెట్ క్యాష్ 50,000 కట్టి మనం బండి ఇప్పిస్తాడా?
ఇంకేం ఇంకా 1,00,000 రూపాయలు మేమెందుకు కట్టుకుంటాం? నువ్వు కలిసి నువ్వు కట్టాలా?
అది కట్టుకోరా.
ఓపెన్ చేద్దాం,
సరే సరే, గుడ్డు కొట్టాలా?
ఓపెన్ చేసి గుడ్డు కొట్ట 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 కాదు లాస్ట్కి మంచిగా చెప్తలేరు, మంచిగా చెప్పాలి, ఇంకా నీట్గా
సరే గుడ్డు కొట్టాలా?
చెప్తా నేను చెప్తా.
చెప్పాలి అట్లయితేనే.
అబ్బా వీని గురించి చెప్పలేక చచ్చిపోతున్నా.
ఎంత చెప్పినా తక్కువే
అంటే చాలా మంచిగా మంచిగా
మంచిగా చెప్పు.
Naresh
చెప్తుంది.
మీరు ఎన్ని రోజు 3 ఇయర్స్ నుంచా?
గురించి.
3 ఇయర్స్ నుంచి చూస్తారు. Naresh గారు ఎట్లా అంటాడో తెలియదా?
కొట్టాలా? కొట్టాలా?
మంచిగా చెప్పకపోతే కొట్టు. అయ్యా బటమే పడ్డది. ఏం కాదు, ఇంటికల్ వైపు ఉండను కానీ ఇదే షాంపూ లెక్క ఉందా ఉండండి. అరే ఉండని మంచిగా ఉందా? రైట్.
చెప్దాం ఇగో మనకు
అరే మంచిగా చెప్పు. 3 ఇయర్స్ నుంచి
Naresh గురించి
Naresh గురించి చెప్తున్నాం.
ఎమోషనల్ ఉంటా జర మంచిగా.
ఎమోషనల్ ఆడికి ఇట్లా కన్ను వేసుకో. Naresh చాలా మంచోడు,
ఏ చచ్చిపోయినా నేను? అట్లా కాదు, మంచిగా చెప్పాలా. 3 ఇయర్స్ నుంచి.
నువ్వు చెప్పు కొంచెం,
అరే ఏందా ఏం లేవా 3 ఇయర్స్ నుంచి ఉన్నామా ఫ్రెండ్షిప్?
నేను చెప్తా. అంటే Naresh నాకు పరిచయం అయ్యి 2 ఇయర్స్. ఆ 2 ఇయర్స్లో ఫుల్ ఫన్ చేస్తాడు, చాలా కామెడియన్ అయినే. ఇక్కడ ఉండాల్సిన వాడు కాదు, ఎక్కడో ఉండాల్సిన వాడు.
కామెడియన్ అయినా.
ఫీల్ అవుతున్నావా? నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు?
ఏ ఫీల్ అయితే చెప్తున్నా, మళ్ళీ నా గురించే చెప్తున్నాను మళ్ళీ.
సారీ మర్చిపోయాను నీ గురించి. మేము ఎప్పుడైనా డిప్రెషన్లోకి వెళ్ళాలి, ఇట్లా వెళ్తున్నాం మనం, మాకు అర్థం కాగానే Naresh యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే ఫుల్ ఫన్ ఉంటుంది అనమాట.
అవును కరెక్టే.
అంటే Naresh చూసే కామెడీ నేర్చుకున్నాం, మాకు యాక్టింగ్ కూడా Naresh నేర్పించింది. నిజం చెప్పాలంటే Naresh గురించి చెప్పాలంటే ఇంకా మాటలు లేవు.
ఇంకా నేర్చుకోవాలి కొన్ని, ప్రిపేర్ కావాలా మీరు, ఇంకా స్ట్రాంగ్ కావాలా మీరు లోపలికి.
అంటే నేను మాటల్లో చెప్పినా సరిపోవును Naresh నీ గురించి.
అట్లా అని చెప్పకుండా ఉండవు, కొన్ని చెప్పాలా దొంగది.
అందుకే వాట్సాప్లో పెట్టుకో.
ఓకే, ఇప్పుడు
కానీ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇంకొన్ని అవి మీకు ఇంట్లో చూపిస్తారు. నువ్వు చెప్పు ఇప్పుడు.
అల్లని చూపిస్తే నేను పంపనలే అసలు ప్రామిస్.
నువ్వు పంపించిన స్క్రిప్ట్ పంపిస్తాను నేను.
ఆహా
అరే నీ మీద ఒట్టు ఇద్దరికి ఎందుకు పంపిస్తే
నా మీద వస్తుంది, నీ మీద వస్తుంది.
పంపలేడు పంపలేడు. ఇంకా మేము ఏమైనా గుర్తొస్తే మేము వాట్సాప్లో పంపుతాం.
పంపలేడు, వాట్సాప్లో పంపిస్తాం పర్సనల్. ఎందుకు?
కానీ చాలా మంచి గుణం ఉంది, ఈయనకున్న గుణం పక్కొడుకు కూడా లేదు.
మేము ఇంతగానం కష్టపడి కేక్ తెస్తే
ఇట్లాంటి గుణం పక్కొడుకు రావద్దు.
ఓకే Naresh రావద్దు, చాలా రేర్ పీపుల్కి వస్తాయి నీలాంటి గుణం.
రావద్దు, మంచి గుణం రావు, కానీ చాలా తక్కువ మందికి వస్తాయి మంచి గుణం. నాలాంటి వాళ్ళకి.
Naresh ఎట్లా అంటే ఆయన ముఖం చూడంగానే నవ్వొచ్చేస్తుంది మనకి. ఎప్పుడైనా ముఖం చూసినాము
అంతే అంతే.
అమ్మాయి ఏం టార్చర్.
ఏ బాధలు చెప్పరా మీరు?
అందరినీ నవ్విస్తాడు.
అన్ని బాధలు చెప్పరా?
ఏం బాధ చెప్పాలి నువ్వు?
ఆడ ఎమోషనల్ మ్యూజిక్ పెట్టగలమంటే ఒక్కట్లేదు మీరు ఎమోషనల్.
అంటే అది రే రా.
Naresh నాకు పరిచయమే 3 ఇయర్స్. 3 ఇయర్స్లో నిజం చెప్తున్నా, ఎప్పుడు మంచిగా మాట్లాడతాడు, ఎప్పుడు ఇట్లా రోస్ట్ చేయడం అట్లాంటి ఏడు ఆఫ్ కెమెరా. చాలా మంచి మనిషి. ఇంకేం చెప్పాలంటే ఇక ఏమన్నా
అన్నీ గుర్తు తెచ్చుకొని చెప్తుర్రా నాయన, చెప్పాలా ఏం చెప్పాలా అని చెప్పి.
ఇక
అవన్నీ ఎంత
రాసుకున్నారు
అవన్నీ కాదు, ఒకటే మాట, మంచిగా ఉంటారు అందరు, మంచోళ్ళు అంతే.
చెప్పినా మా టీం అందరి గురించి చాలా తక్కువ. చాలా అందరు మంచోళ్ళు, మంచిగా చూసుకుంటారు.
అంతే.
ఇప్పుడు మా బాధను చూడలేక ఒక బండి ఇప్పించారంటే ఎంత మంచోళ్ళు మీరు అర్థం చేసుకోరు.
బండి పిచ్చినంత అసలు మా గురించి ఎంత ఆలోచిస్తున్నారంటే
కానీ ఒక బాధ ఏంటంటే ఈఎంఐ కట్టుకోవాలంటారు.
సరే, మస్తు చెప్పారు కానీ
సరే మీరు కట్టుకోకూరు, మేము కడతాం చాలా.
సరే మీ ఇద్దరు
నేను 2000 అయినా ఆయన 2 మరా
అది ఇప్పుడు చాలా మంచి చెప్పొచ్చు, ఏమి కట్టుకుంటారంట.
నేను ఒక మా గురించి మంచి మాటలు చెప్పు.
కానీ Naresh రూపాయి Naresh ఇలా బండి కొనిచ్చిందంటే నాకు మాటల్లో ఏడుపు వస్తున్నట్టు అవుతుంది.
ఏం లేదు, రాత్రి నీళ్ళసార్లు 500 ఖర్చు పెట్టిన హారిక అని చెప్పి గుర్తు తెచ్చుకొని.
ఏమకరా
అరే 500 ఖర్చు పెట్టినా నేను
వద్దు Naresh, కానీ
నువ్వు అట్లా చెప్పొద్దు, అది నేను పెట్టినా అని చెప్పాలి,
ఇళ్ళ.
Naresh శెట్టి బండి గిఫ్ట్
నా వీడియో ఇది.
అరే నేను చెప్పిన 500 నేను
ఇస్తుంది హారిక.
అది నీ వీడియోలో చెప్పుకోమన్నా,
పెట్టినా.
వద్దు హారిక,
నీ వీడియోలో చెప్పుకో,
నేను చెప్పు, నువ్వు చెప్పు.
బండి
మీ
నా వీడియోలో చెప్పొద్దు.
ఇస్తుండు.
ఫ్రెండ్ పెడితే చెప్పినా, నేను పెడితే చెప్పవా?
సరే ఓపెన్ చేస్తాను బండి.
ఏ ఇప్పుడు ఓపెన్ చేయకు, ఇంకా చెప్పాలా నేను ఏమంటా
సరే నువ్వు మా గురించి చెప్పు మంచి మాట. నువ్వు మా గురించి మంచి మాటలు చెప్పు.
మంచి మాట.
నేనేం చెప్తా, మీరు చెప్పాలా?
ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు.
వీళ్ళ మంచి మాటలు చెప్పనీకి రాదు, కానీ వీళ్ళు ఎప్పటి నుంచో మంచోళ్ళు. కాకపోతే ఇప్పుడు చూసినప్పుడు కొంచెం జర అటు ఇటు అయింది, కానీ బాధ అవుతుంది. ఎందుకంటే బాధ భరించలేక నేను ఆ బండి తీసుకురావడం, ఈయన కిడ్నీ అమ్ముతున్నాడు. ఇంకా
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులుతారు.
కిడ్నీ వద్దు, నేను నా దగ్గర పైసలు ఉన్నాయి 50,000, నేను ఎట్లనన్నా చేసి కావాలంటే స్కానర్ అయినా పెడతాం మీరు ఇద్దరు గురించి అని చెప్పిన.
నేను ఎందుకు అమ్ముతా నా కిడ్నీ? నేనే కిడ్నీ అనిపించింది అది రాఘవేంద్ర ఇడ్లీ. అది సర్ప్రైజ్ ఇవ్వాలా?
ఏజ్ కూడా రాలేదు.
కానీ నువ్వు మా బాధ అర్థం చేసుకుని, ఎవ్వరు అర్థం చేసుకుని నువ్వు అర్థం చేసుకున్నందుకు చాలా thanks
చాలా చాలా thanks
సరే పరిణామం
Naresh.
Naresh.
వద్దు,
Thank you, thank you so much.
ఏడుపు వస్తుంది కానీ నీళ్ళు బయటికి వస్తలేవు.
ఏడుపు వస్తుంది కానీ గలీజ్గా ఉమ్మా
అమ్మా కాదు
ఏ ఏడు చూడు, ఏడు విషయం అదే పెట్టుకున్నా ఏ ఉమ్ముగా
చీ, అది గబ్బు వాసన వస్తుంది ఉమ్మేరా నిజంగా.
కాదు, ఏం చేస్తున్నా
ఏం చేయలే. సరే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, దీంట్లో ఉన్నాయో చెప్పాలా మీరు.
డార్క్ గ్రే.
ఓకే,
ఈ బండికి ఎన్ని గేర్లు ఉంటాయి?
అసలు ఈ బండికి గేర్సే ఉండవు.
Correct answer, correct answer.
Correct answer.
ఉంటారా? హీరో హోండా బండి కానా, హీరో హోండా బండికి ఈ బండి కానా నేను
అయితే గేర్లు ఈ బండి అనలే.
ఈ బండి చూపించు.
చెప్పు
ఈ బండి అన్నా?
నెక్స్ట్
అవునా? ఈ బండికి క్లచ్ ఎటు సైడ్ ఉంటుంది?
Left side.
కాదు, రాంగ్ ఆన్సర్. బండికి ఎన్ని స్టాండ్లు ఉంటాయి?
నేను చెప్పలేదు చూసినావా?
ఒకటే
ఒకటే.
2,
ఒకటే
ఏ రెండు రెండు మూడు
3 ఉంటాయి,
సెంటర్ స్టాండ్ లే, సెంటర్ స్టాండ్ ఉంటుంది, సైడ్ స్టాండ్ ఉంటుంది.
మూడు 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 3 3
3 ఉంటాయి, 3 ఉంటాయి. ఏంటంటే రెండు ఇట్లా పెడతామా, 1 2, ఇట్లా
ఓ డబల్
రెండు, ఒకటి లెఫ్ట్, 3
స్టాండ్ ఒకటి 3.
3 3 3.
అంతే.
ఒకటి ఫెయిల్ అయ్యారు.
నేను
స్టార్ట్.
ఈ బండికి ఎన్ని టైర్లు ఉంటాయి, లోపల ఎన్ని ట్యూబ్లు ఉంటాయి?
రెండు ట్యూబ్లు రెండు రెండు నాలుగు నాలుగు ట్యూబ్లు ఉంటాయి.
ఆ ట్యూబ్లెస్ అది, ట్యూబ్లెస్ అది, రెండు టైర్లు ఉంటాయి.
రెండే ట్యూబ్లెస్, అసలు ట్యూబ్ ఉంటుంది.
బండికి ఆన్ ఉంటుందా అని అడుగు.
సో గాయస్ వీళ్ళకి నాకైతే బండి ఇవ్వాలనిపిస్తలేదు, వీళ్ళు జరా నాకు ఇది చేస్తున్నారు.
నాకు తెలుసు గైస్, వీడు ఎంత పాపిష్టి కాడంటే వీని గురించి చెప్పాలంటే ఇప్పుడు చెప్తాము.
వీడి గురించి మంచి చెప్పిన అందుకే మనసు దగ్గర
అతను
ఏ ఉత్తగా అన్నా,
మంచి
వీడు ఎంత
అయ్యా
అన్ని చెడుగా చెప్పిన వీడి గురించి.
గలీజోడు అంటే
ఉత్తగా అన్నా నేను, నీకే బండి అది, నీకే బండి.
వీడు చండాలుడు, మరి మాకైతే
అరే అవును మంచోడు మంచోడు మంచోడు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మంచోడు.
చాలా మంచోడు.
ఎంత మంచోడు అంటే
మా నరేష్ని చూస్తే అయితే వాడు ఏమంటారు ఎవరన్నా ఇట్లా ఉంటారు కదా,
ఇట్లా పత్తింది నరేష్ మొత్తం శుద్ధపూస, అంత మంచి అమాయకుడు.
చాలా అమాయకుడు. ఏ అమ్మాయిని గెలకడు, ఏ అమ్మాయిని చూడడు కన్నెత్తి.
ఆ చెప్పురా, ఆ చెప్పురి.
5:30కి Naresh 5:30కి ఎక్కడికి వెళ్ళాడు? చాయ్ తాగనీకి వెళ్ళాడు,
Naresh అరే ఇంకొకటి ఏంటంటే చాలా మందికి చాలా డౌట్ కదా, Naresh డైలీ స్నానం చేస్తాడా చేయడా అని. చేస్తాడు చేస్తాడు చేస్తాడు.
చేస్తాడు చేస్తాడు స్నానం చేస్తాడు Naresh.
ఏ నీకు ఛాలెంజ్ చేయండి వస్తారా రా బయటకు అసలు?
చాలా మందికి main doubt Naresh dressing style చాలా బాగుంటుంది, అది నిజంగా.
Model, super model.
నేను సెలక్షన్ కూడా చేస్తాను నరేష్కి. ఇంకోటి ఏంటంటే చొప్ప వలిగిపోతుంది.
అన్ని పేకు పరిగా ఉంది, బయట పెట్టుకుని వచ్చిన.
నాకు ఆయన కొనేటప్పుడు నాకు వాట్సాప్లో పంపుతాడు, బాగుందంటే అప్పుడు కొనుక్కుంటాడు. చాలా మంచోడు గాయ్.
చాలా అంటే చాలా గ్రేట్.
ఏ అమ్మాయిలే చెప్పురి, నాకు వచ్చి ఎవరు వచ్చినా ఎంతమంది ప్రపోజ్ చేసినా
ఇప్పుడు మా ఇంట్లో అయినా లెక్క
వీడికి ఎంతమంది ప్రపోజ్ చేసినా పట్టించుకోడు.
ఈయనని చాలా ఎవరైనా అమ్మాయిలు మెసేజ్ చేసినా కూడా చూస్తాడు కానీ రిప్లై ఇయ్యాడు అసలు. చాలా మంచోడు, ఎంత మంచోడు అంటే మీరు అర్థం చేసుకోరు.
అసలు ఎంత మంచోడు అంటే ఒక అమ్మాయి పక్క నుంచి పోతున్నా ఇట్లా కన్నెత్తి చూడడు, అంత మంచోడు.
వీళ్ళిద్దరు ఎట్లా అంటే ఒక్కరిని వీడి ఇంకొకరు ఉండలేరు అనమాట. అంత మంచి
ఎందుకు మీరు ట్విన్సా?
అట్లనే ఉండరు, అట్లనే అనుకుంటారు.
అట్లనే ఉంటారు వీళ్ళు. ఒక ఎట్లా బెస్ట్ బ్రదర్స్ లెక్క ఉంటారు ఇద్దరు. ఎన్ని గొడవలైనా ఏమైనా కలిసే
జరుగు.
ఓకే మ్యూజిక్ ఏదో మరి.
ఉంటారు.
బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
ఎక్కడికైనా పోతున్నాం, ఈయన రాకపోతే ఈయన రాడనమాట, అంత
ఈయన
మరి
పెద్ద మంచి బాండ్.
రాకపోతే ఈయన రాడు.
అట్లా
ఎందుకంటే ఈయన బండి చూపిస్తే నేను పెట్రోల్ చూపిస్తా కాబట్టి ఆయన రాడు.
ఇద్దరు లేకపోతే రారు.
అలాంటి వీళ్ళిద్దరు ఎట్లా అంటే ఒకళ్ళు పెట్రోల్ పోపిస్తే ఒకళ్ళు బండి తెస్తారు.
కాంట్రిబ్యూషన్.
అట్లా రక్త సంబంధం లేకున్నా
బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటారు
బ్రదర్ ఫ్రమ్
అనదర్ మదర్.
కదా, వీళ్ళిద్దరే అన్నమాట. చాలా ఇద్దరు కలిసి ఉంటారు, అసలు గొడవలే పడరు వీళ్ళిద్దరు.
ఆయన మీద ఎవరైనా చెప్పినా నేను నమ్ము, నా మీద ఎవరైనా చెప్పినా ఆయన నమ్మడు, అట్లుంటుంది మాది.
ఇదైతే నిజం. ఇందాక
అసలు వీళ్ళిద్దరు ఎవరు మాటలే నమ్మరు.
వినము.
సరే ఇప్పుడైతే బండి చూడరు.
గర్ల్స్ ఎంతమంది మెసేజ్ చేసినా మేము రిప్లై ఇయ్యము, ఎందుకంటే జర
అంటే సన్నీ ఇవ్వడు కానీ Naresh ఇస్తాడు గైస్. ఇది మాత్రం నేను నిజాయితీగా చెప్తున్నా.
నాది వీడియో అంటే నా గురించి చెప్పాలా?
ఏ వాట్సాప్లో పెట్టింది Naresh అసలు ఆడుతూనే మాట్లాడాడు మాతో తప్ప.
వాట్సాప్లో పెట్టినా నేను చదవలేదు ఆ
వాట్సాప్
చదవలేదు, మర్చిపోయిన స్క్రిప్ట్.
మెసేజ్.
ఏ ఎవరైనా నిజంగా అనుకుంటారు మెంటలా మీకు?
బండి చూద్దాం, ఏం కాదు బండి చూద్దాం దా.
బండి ఇచ్చేసి వెళ్ళిపోతారు నాకు
1
1 సెకండ్.
1 second.
అరే చిరిగిపోతుంది, మమ్మీ తిడుతుంది.
ఆగా 1 సెకండ్ స్టార్ట్ అను.
1 2
అవునా రే,
ఒక్క ట్రయల్ కోసం
ట్రై, ఆగు ఆగు ట్రయలు
సరే అదే ఇట్లా ఇంకో ఉంది.
మాతో ఆనంద చేపియాలి కదా.
కాదు, కూకట్పల్లికి వెళ్ళి వచ్చినాం కదా, అందుకే దుమ్ము దుమ్ము ఏం చేయరు, అంతే వాషింగ్ ఇస్తే మంచిగా
అట్లెందుకు అవుతుంది?
తాళం
అయిపోతుంది. ఇగో తాళం
సరే కొత్త బండికి ఆడ ఆడ ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా ఆడాడా.
సెకండ్ హ్యాండ్లో 1 ఇయర్ బండి
తీపీకేసినాము. ఆ వీడియోలో వాడదా మంచిగా?
సెకండ్ హ్యాండా?
కొని 10 డేస్
స్టార్ట్ చేస్తున్నాం మేము.
తాజా ముంగడికి వెళ్ళిపోరా ఇంకా.
స్టార్ట్ అవ్వట్లే గాయస్.
స్టాండ్ ఉంటే ఏం చేస్తారు?
ఆ కరెంట్ బండి
ఏమో పెట్టింది వేస్ట్ అని. చాలా చాలా thanks Naresh.
ఆలోచన వచ్చినందుకు.
ఈ రోజు మేము ఇట్లా ఒక పర్సన్ వచ్చి మాకు ఒక బండి ఇప్పిస్తాడు అనుకుని ఎప్పుడు కలలో కూడా అనుకోలే.
Thank you so much. ఇప్పటి నుంచి మీకు ఇప్పటి నుంచి మీకు ఏమి ఇబ్బంది రాకుండా ఉంటుంది.
ఒక నిమిషం, 1 సెకండ్. కొత్త బండికి నంబర్ ప్లేట్ అప్పుడే ఎట్లా ఇచ్చేసిండ్రు?
అరే సెకండ్ హ్యాండ్ లో కొన్నా అని చెప్పేస్తుండు.
అన్నీ వేయించి తీసుకొచ్చినాం.
సెకండ్ హ్యాండ్ చెప్పు, ఓపెన్ గా చెప్పు. సెకండ్ హ్యాండ్ అని
కొని 1 మంత్ అవుతుంది, వాడతలేరు అంటే ఇక కొన్నాం ఇక పోనీ అని.
సెకండ్ హ్యాండ్ అదే ఏ అట్లా చెప్పకు.
చూసినావా?
కాదు, షోరూమ్కి వెళ్ళి తెచ్చినాం, నంబర్ ప్లేట్ కూడా ఇచ్చి
షోరూమ్కి వెళ్ళావా? నంబర్ ప్లేట్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు
మళ్ళీ మీకు
బిల్
సన్నీ
ఇబ్బంది అవుతుంది కదా.
చేయించినాం.
ఇగో సన్నీకి ఒక గుణం ఉంది, ఏమున్నా నిజాలు చెప్పేస్తాడు అనమాట. ఇప్పుడు మనం సన్నీని అడిగి తెలుసుకుందాం. సన్నీ చెప్పు, సన్నీ నిజం నిజం చెప్పేసి.
ఫస్ట్ స్టాండ్ బండి ఒక రౌండ్ వేసి.
అయితే షోరూమ్కి పోయినాం, షోరూమ్కి పోయి చూస్తే ఇక మళ్ళీ మీకు రిజిస్ట్రేషన్ ఇవన్నిటికీ అమౌంట్ అవుతుంది కదా, ఎట్లయినా మీకు లైసెన్స్ లేవు.
డైరెక్ట్ నెంబర్ ప్లేట్ ఇచ్చేసారా అన్నాం, ఇచ్చేసారు. అదే అదే ఒక పెక్కి
డైరెక్ట్ నెంబర్ ప్లేట్ కాదు, ఒకడు 10 రోజులు అవుతుందంట బండి కొని.
10 రోజులు ఎప్పుడు రిజిస్ట్రేషన్
ఆయనకి నడపడానికి వస్తలేదు.
ఇది 10 రోజులు కాదు, 10 రోజులకి గిట్లెందుకు ఉంటుంది?
అయిపోయి నెంబర్ ప్లేట్ రాదు గైస్. నువ్వు కూడా అబద్ధాలు ఆడుతున్నావు కదా.
ఆయనకి బ్యాక్ సపోర్ట్ ఉందామా, బ్యాక్ సపోర్ట్ ఉంది, అందుకే చేసిర్రు ధర.
వన్ మంత్ అవుతుంది, 1 మంత్ అవుతుంది బండి కొని,
6 months అయిండొచ్చు, ఇది 1 month లాగా అనిపిస్తలేదు.
6 months కాలేదు.
1 మంత్ అవుతుంది. ఇక వాళ్ళు అమ్మేస్తారు తక్కువ, కొంచెం ఓ 30,000 తక్కువ చేసి ఇది తీసుకున్నాం మేము.
అంతే.
సెకండ్ హ్యాండ్ ఓకే, ఏదైనా నీకు ఇయ్యాలనిపించింది కదా, దానికి మేము చాలా హ్యాపీ feel అవుతున్నాం.
కానీ చాలా thanks
ఇప్పుడు సెంటర్ స్టాండ్ తీస్తే మేము అట్లా ఒక రౌండ్ వేసి వస్తాం.
సరే ఫస్ట్ అయితే కొట్టు.
సన్నీ. చూసిరా గైస్, ఆడలు ఎట్లా
ఇప్పుడే మంచిగా అన్నయ్యా, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు మమ్మల్ని కొట్టలేడా మత్తు బండి చూస్తున్నా.
ఆర్క స్లోగా కొత్త బండి
అది నేను చెప్తాను సరే
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
అయినా పర్లేదు Naresh ఎంత మా
భయలేదు.
పర్లేదు, ఏదో ఒకటి ఇయ్యాలనిపించింది,
కోసం ఇంతగానో ఆలోచించి తెచ్చిండంటే ఎంత మంచోడు, ఎంత
సరే
నేను చాలా ఆలోచిస్తా అందరి గురించి, అందరి
అందగాడు, ఎంత
చాలా
గురించి.
అందగాడు.
ఆలోచించిన.
కానీ
ఎన్నిసార్లు చెప్తారు
సరే ఒక రౌండ్ పోయేసేద్దాం.
నీ గురించి చూస్తే
కొత్త బండి, అరే పని చేస్తుందా లేదా తెలుసుకుందాం ఫస్ట్.
నా గురించి ఎన్ని చెప్పినా వేస్ట్, కానీ
తక్కువే
నీకు ఎంత చెప్పినా తక్కువనే.
మీరు నడిపిర్రి వేస్ట్ అంటే నేను నా గురించి ఎన్ని చెప్పి ఏ కాదు అది అనేసినావా ఇజ్జత్ అదే ఏ కాదు అది కట్టది.
వేస్ట్ అది నిజం, అది నిజం.
నా గురించి ఎన్ని చెప్పినా తక్కువనే, మీరు నడవరి.
వేస్టే వేస్టే.
వేస్ట్.
ఆగుండ్రు ఫస్ట్ ఎక్కని మంచిగా. సరే ఒక రౌండ్ వేసి వస్తాం.
మెల్ల మెల్ల.
ఆడక మెల్లగా కొత్త బండి
సో గాయస్ చూసి వాళ్ళైతే మస్తు ఆనందం అవుతున్నారు. ఇంత హ్యాపీనెస్ నేను చూడలేకపోతున్నా అసలు. వాళ్ళకి నిజంగా లాస్ట్ ట్విస్ట్ ఏమవుతుందో అర్థమవుతలేదు వాళ్ళకి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, నాకు ఎంత ముచ్చటవుతుంది తెలుసా. వాళ్ళిద్దరు అంత హ్యాపీగా ఉంటే చూడరు ఎట్లున్నారు. Congratulation, congratulation.
Thank you so much. ఏ నిజం బాగుంది బండి.
చాలా బాగుంది. Thank you very much Naresh.
petrol కట్టించి Full tank ఉందా ఇలా?
ఆ ఫుల్ ట్యాంక్ అన్నీ వేయించిన, కొత్త ఇప్పుడే చూసిన.
మళ్ళీ తిరుగుతాం. మమ్మీ ఇప్పుడు మంచిగా రెడీ అయ్యి
సరే మరి మస్తు తిరుగుదాం, ఇంకా 2 రౌండ్లు వేసి
అరే ఎంతసేపు అయినా బండి తీసుకొని పొద్దున్న తీసుకొని వస్తున్నాను ఇంటికాడికి.
మస్తు పోతాం.
అరే జర వీడియో చేసుకొని తెస్తానారా భయ్.
ఏం వీడియో?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఎవరు తీసుకోవరా భయ్, మా వాడా తీసుకో, ఎందుకు కొడుతున్నావు?
మా మమ్మీని తీసుకోవాలి నేను. అది దిగురి తీసుకొస్తాం దిగురి.
ఏ జరుగు, తీసుకో, తీసుకోరా వాళ్ళ బండి
నా బండి తీసుకొచ్చి నీ ఎందుకైతే నా బండి ఇది.
మెంటల్ బండి మాదని చెప్పి నువ్వు వీడియో తీసినావు కదా రా, మాదని.
ఏమన్నా ఇది వాళ్ళకి వీళ్ళకి సర్ప్రైజ్ అంటున్నావు బండి.
అంటే ఎట్లుంటుందా అని చెప్పు, అర్థం చేసుకో. మీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి, ఒకవేళ ఇస్తే ఎట్లా ఫీల్ అవుతారా అని చూస్తాం. మీరు ఒక మంచిగా ఫీల్
తీసుకొని వెళ్ళిపో బాబు నీ బండి.
మేము గాయస్ ఇటండి.
ఏమన్నా ఇది?
మీరు ఇంత మంచిగా ఫీల్ అవుతలేరు కాబట్టి నెక్స్ట్ టైం ఇవ్వండి.
ఇగో ఇలా గురించి చెప్పినా అని మంచిగా చెప్పిన వచ్చి వాళ్ళంతా గలీజోలీలు.
అన్ని అబద్ధాలు. వీడు పెద్ద పాపిష్టుడు,
గుణం ఇంకొకరికి ఉండదు. ఎంత గలీజ్కున్నాం ఇప్పుడు అర్థమైంది కదా. ఒక వీడియో కోసము మమ్మల్ని మోసం చేసి పన్నోళ్ళని లేపి ఎవరిదో అడుక్కొని బండి తెచ్చిర్రు.
కేక్ అయితే కోపించినాం కదా.
అట్లుంటుంది మాతోని.
చీ, ఆ కేక్ కూడా ఏమో తీసుకొని పో.
అరే వద్దు Naresh, ఆ బండి ఇమ్మనరా, మాకని చెప్పినావు కదా, ఇచ్చేమను.
మాకా వినాయక
మీకెందుకైతే ఆన్ బండి నేను ఏదో తెచ్చిన మీ మీద ప్రాంక్ చేయడానికి తెచ్చిన అది బండి.
వాళ్ళ బండి ఉట్టిగా టైం పాస్ తీసుకొచ్చి
ఏదో నాకు ఆయన చెప్పలే, నమ్మలే గాయస్, నేను
మేము మంచిగా ర్యాపిడో పైసలు మిలుగుతాయి అనుకున్నాను నీకు డైలీ.
సో గాయస్ చూసారు, వీళ్ళంతా నా మీద ఏమేమి చెప్పారో అవన్నీ కరెక్ట్, మంచిది.
నమ్మలే. రాంగ్. ఈయన గురించి అసలు ఈయన గురించి చెప్పిన అబద్ధం చెప్పించుకుండు.
నేను అన్ని అబద్ధం వాట్సాప్లో పంపి, నిజంగా పంపి చూపిస్తా. అట్లనే అట్లనే చెప్పమన్నాడు, అట్లనే చెప్పిన.
చూపి చూపి నీ ముఖం చూపి.
చూపియానని పంపించిండు.
కేక్ ఎవరికైనా కొట్టేస్తాం.
అలా ఏం లేనే లేదు.
మోసం చేయదు అట్లా, నిజం ఫీలింగ్స్ రా. బండి అవి ఇవి ఒక ఎమోషన్స్ తో ఆడుకుంటున్నావు రా.
అది మస్తు హ్యాపీగా ఫీల్ అయినాము.
నేనే ఆడుకున్నా, ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు ఆడుకుందామంటే.
సరే పోదాం నడు ఇక, మనం అయితే అయిపోయింది ఇక మనం.
అయిపోయింది. సరే సర్లే పోనీ వండుకోండి.
మీ పని అయిపోయింది, మీరు వెళ్ళిపోతారు.
చలో గాయస్, ఎట్లుంది ప్రాంక్?
చీర ఎంత గలీజో గైస్. ఇంత గురించి నా గురించి చెప్పినాని కాదు, ఎవరు నమ్మకురి.
వేస్ట్, అన్ని అన్ని అబద్ధాలే.
ఇటు రోజు స్నానం చేయడు, వేస్ట్ వాడు,
స్నానం చెయ్యడు వీడు.
చేస్తా, ఏం మాట్లాడుతున్నా,
వీడు ప్రతి ఒక్క
స్నానం చేయడు.
వాసన చూడని కావాలి.
పోరికి వీడు
ఈడు అన్ని పైసలు మా దగ్గర అడుక్కుంటాడు,
అందరు పోరీలకి ఈడే ప్రపోజ్ చేస్తాడు, అందరితో మాట్లాడతాడు.
అందరికి మెసేజ్ లీడ చేస్తాడు.
ఏ తీ, బంద్ చేయవా, బాయ్ చేయి.
అంత.